Best training, zero fees, embedded systems, scholarship test ద్వారా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ సీట్ సాధించండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్న వ్యక్తి గురించి కొన్ని విషయాలు చెప్పాలి. సాధారణంగా మనకు మానవ జన్మ అంత ఈజీగా రాదు. మనం చేసుకున్న కర్మని తొలగించుకోవటానికి, అంటే మనం ఇంకా కర్మ మొత్తం క్లియర్ అయిపోయి మోక్షం పొంది, లేదు అబ్బా పరమాత్మలో ఐక్యం అవ్వాలి అని అంటే ఖచ్చితంగా మనం కొన్ని కొన్ని మంచి విషయాలు, మంచి పనులు చేస్తూనే ఉండాలి. మంచి పనులు అంటే ఏంటి అని అంటే ఎదుటి మనిషిని నొప్పించకుండా ఉండటము, మన వల్ల ఒక వ్యక్తి బాధపడకుండా ఉండటము, వీటితో పాటు దాన ధర్మాలు కూడా చేయాలి అని చెప్పి మన పెద్దవాళ్ళు ఎన్నెన్నో విషయాలు చెప్తూ ఉంటారు. అయితే అదే దృక్పథంతో తను కొన్ని కొన్ని విషయాల్లో, అంటే గత రెండు నుంచి మూడు సంవత్సరాల నుంచి ఎంతోమందికి అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆహారం లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి వాళ్ళ కడుపు నింపటానికి తన వంతు కృషి చేస్తున్నారు. దాంతోపాటు ఇదే విధంగా కొంతమంది వికలాంగులు ఉంటూ ఉంటారు. వాళ్ళ కొంతమందికి జీవనోపాధి ఉంటుంది, మరి కొంతమందికి జీవనోపాధి లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా ఉంటారు. అంటే నార్మల్గా రెండు కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళే ఆహారాన్ని వాళ్ళ ఆహారాన్ని వాళ్ళు సంపాదించుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్న ఈ పరిస్థితుల్లో, అంటే ఒక రకంగా వికలాంగులుగా ఉన్న వాళ్ళకి నిజంగా అది సాధ్యపడదు. అటువంటి వారికి నేను సేవ ఎందుకు చేయకూడదు, వాళ్ళకు ఒక ఉపాధి ఎందుకు కల్పించకూడదు అన్న ఒక సంకల్పంతో వారు ఎన్నెన్నో మంచి మంచి విషయాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నారు. ఇది ఇలాగా ఉంటే నేను ఎక్కువ మందికి చెయ్యలేనేమో, మరికొంతమందికి చెయ్యాలి అని అంటే ఒక సంస్థని ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి ఆ ఉద్దేశంతో ఒక సంస్థని, ఒక ట్రస్ట్ని కూడా ప్రారంభం చేయబోతున్నారు. వారెవరో కాదండి, ఆల్రెడీ మనం ఇంతకు ముందరే ఎన్నెన్నో వీడియోల్లో వారి మాటలన్నీ కూడా విన్నాము. వారి వీడియోల రూపంలో వారి మాటల్ని మనం వింటూనే వస్తున్నాము. వారే బ్రహ్మశ్రీ జేకేఆర్ గారు. వీరు కేరళ సంఖ్యా జ్యోతిష్యము, దాంతోపాటు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, అదేవిధంగా కర్మని మనం ఎక్కువగా నమ్ముతూ ఉంటాము. ఈ కర్మ సిద్ధాంతానికి సంబంధించిన విషయాలను కూడా మనకెన్నెన్నో తెలియజేస్తూ ఉంటారు. ఇప్పుడు వారు మన ముందున్నారు, వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
సాధారణంగా మనకు పండగలు, ఆచారాలు, వ్యవహారాలు ఇవన్నీ కూడా మనకి ఎన్నెన్నో నేర్పిస్తూ ఉంటాయి.
అవునమ్మా.
మన పూర్వపు రోజుల్లో పండుగలను కనుక మనం తీసుకున్నట్లయితే, అంటే ఇప్పుడు పండుగలు వస్తున్నాయి, జరుపుకుంటున్నాం, కానీ ఒకప్పటి కాలంలో ఆచరించే పండుగల విధానం చూస్తే మనకేదో ఒక మెసేజ్ అనేది ఇస్తుంది ఈ పండుగ అనిపిస్తుంది. మరి ఇప్పటి పండుగల్లో అలా మెసేజ్ మనకు ఉంటుందా, ఎంతవరకు ఉంటుంది, అసలు ఇంతకీ ఏంటి పండగ అంటే మనకు మరికొద్ది రోజుల్లో మహాశివరాత్రి రాబోతుంది.
అవునమ్మా, హండ్రెడ్ పర్సెంట్.
మహాశివరాత్రి అని అంటే మనం ఇది ఎక్కువగా రాత్రికి మనం ప్రాధాన్యత ఇస్తున్న పండుగ. ఎందుకు రాత్రికి ప్రాధాన్యత ఇస్తున్నాము? ఈ శివరాత్రి అంటే ఉపవాసం, జాగరణ. మరి ఎందుకు ఈ ఉపవాసం జాగరణ, ఇది దేనికి ఉపయోగపడుతుంది?
అవునమ్మా,
నేను కడుపు కాల్చుకుని పూజ చేస్తే భగవంతుడికి నచ్చుతుందా? ఇలా ఆలోచిస్తూ ఉంటారు చాలామంది.
అంతే కదా
ఒక్కసారి దాని గురించి వివరణ ఇవ్వండి.
మంచి క్వశ్చన్ అడిగావు తల్లి. వాస్తవంగా మహాశివరాత్రి హిందువులకి మహా పెద్ద పండగగా చెప్తారు. ఈ మహాశివరాత్రి చతుర్దశి తిథి రాత్రిపూట ఉన్న సమయంలో మాత్రమే మనం మహాశివరాత్రిగా చేసుకుంటూ ఉన్నాం. అయితే ఈ మహాశివరాత్రి పదిహేనవ తారీఖు ఆదివారం వచ్చిందమ్మా.
అవునండి.
చాలా అద్భుతమైన, అంటే ఆదివారం రావటం కూడా మహా అద్భుతం. కాబట్టి ప్రత్యేకంగా ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే నేను చెప్పిన విధంగా ఆచరించినట్లయితే వారికి ఉన్న కష్టాలు ఎంతో కొంత తప్పకుండా తీరితీరుతాయి. వాస్తవంగా మహాశివరాత్రి అనగానే ఏం చేస్తారమ్మా? ఉపవాసం ఉందాం, లేదంటే సినిమా చూద్దాం, ఏదో దేవుడిదో ఇంకోటో ఇంకోటో కాలక్షేపం చేద్దాం అని అనుకుంటారు.
కాలక్షేపం అంతే.
వాస్తవానికి అసలు శివరాత్రి జాగారము ఉపవాసము అంటే అది కాదురా. దాంట్లో ఉన్న సైంటిఫిక్ రీజన్ కూడా తెలుసుకుని ఆచరిస్తే మనకి ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది, పుణ్యం వస్తుంది. అది ఏమిటి అనంటే శివరాత్రి రోజున నాలుగు జాముల యందు, అంటే నాలుగు వేళల యందు, అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి వేళ, అంటే లింగోద్భవ సమయం రాత్రి వేళ అంటే పన్నెండు గంటలకి, ఇలా నాలుగు వేళల యందు పరమేశ్వరుడి దగ్గరగా ఉండి అభిషేకం చేయడం. దగ్గరగా ఉండి అంటే శివలింగం దగ్గర కూర్చొని కాదమ్మా, మనస్సుని దగ్గరగా పెట్టి, అంటే భగవంతుడికి దగ్గరగా పెట్టి
అంటే ఆయన నా ముందే ఉన్నారు అనే భావన.
అనే భావనతో మీరుండాలి. రెండోది ఉపవాస జాగారం అన్నాం. అంటే మరి వయసు మళ్ళిన వారు ఉంటారు, అనారోగ్యాలు చేసిన వారు ఉంటారు, ఉండగలిగిన వారు ఉండొచ్చు. నేను ఎప్పుడు ఉపవాసం చేయండి, జాగారం చేయండి, అప్పుడే శివరాత్రి ఫలితం దక్కుద్దని చాలా తక్కువ చెప్తుంటాను రా. చేయగలిగిన వారు చేస్తే ఆరోగ్యం లభిస్తుంది, చేయలేని వారు భగవంతుడి పైన భారం వేసి మీరు ఏం తింటారో అది, కాకపోతే శాకాహారం మాత్రమే భుజించి తగు మాత్రమే తీసుకుని, అంటే మీకు ఇబ్బంది లేకుండా మాత్రమే ఆహారాన్ని తీసుకుని, మితాహారం మాత్రమే తీసుకుని ఆ రోజు నేను చెప్పినట్టుగా చేస్తే అంతటి ఫలితం వస్తుంది.
ఏం చేయాలండి ఇంతకీ?
ఏం లేదురా తల్లి, ఉదయం సాయంత్రం కూడా శివధ్యానం చేస్తూ ఉండాలి ఫస్ట్. ఇది అందరూ చెప్పేదే, కొత్తగా చెప్పింది లేదు.
అవును.
మనస్సుకి దగ్గరగా భగవంతుడిని ఉంచుకోవాలి. ఆ రోజు మీ నోటితో ఎవరిని దూషించకుండా, చెడుగా మాట్లాడకుండా, అలాగే మన ఆలోచనలు నెగిటివ్గా థాట్స్ లోపల కూడా రాకుండా, అంటే పైకి మాట్లాడి లోపల మీకు నెగిటివ్గా వస్తే అరే రే రే నేను చాలా మంచోడు, నేనేం మాట్లాడలేదు అనుకుంటే కుదరదు. మీ ఆలోచన కూడా భగవంతుడి దగ్గరగా పెట్టినప్పుడు నెగిటివ్ థాట్స్ రావమ్మా. ఏమిటి అలా అంటే ఒక మంత్రం తీసుకోండి, ఓం నమ శివాయ అని తీసుకోండి. లేదు మీకు ఏ మంత్రం వస్తే ఆ మంత్రం, లేదు ఓం నమ శివాయ, ఓం శివాయ నమః, ఓం లేక శ్రీం శివాయ నమః, ఇలా మీకు బాగా ఇష్టమైన మంత్రాన్ని ఒకటి తీసుకుని ఆ రోజుల్లా కూడా నామజపం చేస్తూ ధ్యానం చేయాలి.
కానీ ఎవరైనా ఎవరికి ఇష్టం వచ్చిన మంత్రం వాళ్ళు తీసుకొని చేయొచ్చు. అంటే ఏ భగవంతుడికి సంబంధించి నేను చేయగలుగుతా అనుకుంటే అది.
చేయొచ్చమ్మా, అదే మంత్రం అమ్మా.
కానీ ఇప్పుడు చెప్తున్నారు కదండి, ఏ మంత్రం పడితే ఆ మంత్రం మీ ఇష్టానికి చేయడానికి లేదు. కొన్ని నామాలు కూడా అవి నామంగా మనకు అనిపించినా అవి మంత్రంతో సమానం, మళ్ళీ బీజాక్షర మంత్రంతో సమానము అంటూ ఉంటారు.
అవునమ్మా,
మరి సామాన్యులకి ఇది మంత్రమా నామమా కొన్ని వ్యత్యాసాలు కూడా చాలా వరకు తెలీదు.
అవును తల్లి.
ఇప్పుడు మీరన్న ఈ ప్రణవం ఓంని యాడ్ చేసి నమశివాయ అనే పంచాక్షరిని కనుక జోడించి మనం చెప్పుకుంటే ఖచ్చితంగా గురూపదేశం ఉండాలంటారు.
వాస్తవంగా అయితే ఏంటంటే ఈ శివరాత్రి రోజు ఎటువంటి గురువుపదేశం అక్కర్లేదు.
ఈ ఒక్క రోజుకి మాత్రమా?
ఎందుకని? భగవంతుణ్ణే గురువుగా మీరు తీసుకుని ఆయనే మీకు గురువుపదేశం చేసినట్లుగా భావన చేసి చేసుకోవచ్చమ్మా.
ఉమ్. ఓ.
ఈ శివరాత్రి పర్వదినానికి అంత ప్రాముఖ్యత ఉంది.
ఉమ్.
వాస్తవంగా ఎందుకు గురువుపదేశం ఉండాలి అంటారంటారా, మంత్రాన్ని తప్పుగా పలికితే ఫలితం రాదు, కాబట్టి ఆ మంత్రం ఉచ్చారణ కరెక్ట్గా ఉండాలి. అందుకని గురువుపదేశం కావాలి. గురి గురువు యొక్క నోటు నుంచి పలికిన తర్వాత నువ్వు పలికితే అది అద్భుత ఫలితాన్ని ఇస్తుంది.
ఉమ్. ఓ.
ఎందుకని గురువు ఎన్నో ధ్యానక్రియలు చేశాడు, క్రతువులు చేసి ఉంటాడు, అందువల్ల ఆయనకి వాక్శుద్ధి ఉంటుంది.
అవును. ఉమ్.
ఆ వాక్శుద్ధి ద్వారా మీరు గనక నామాన్ని స్వీకరిస్తే నిరంతరం చేయగలుగుతారు.
ఉమ్.
మీకు మీరుగా తీసుకుంది వద్దే కాలం చేయలేరు, డ్రాప్ అయిపోతారు. అందువల్ల గురోపదేశంతో చేయండి అయ్యా అని మన పెద్దలు సెలవిచ్చారమ్మా.
ఉమ్.
ముఖ్యంగా ఈ మహాశివరాత్రి రోజున ఆ నామజపం చదువుతూ భగవంతుడు దగ్గరగా ఉంటూ మీ ఇంట్లో ఏదో ఒక శివలింగం, స్ఫటిక శివలింగం కావచ్చు, మట్టి శివలింగం కావచ్చు, ఓపికన్న వాళ్ళు ఏదైతే అది ఆకారాన్ని పెట్టుకుని సాక్షాత్తు ఆ స్వామి దాంట్లో ఉన్నట్లుగా మీరు అభిషేకార్చనలు ఓపిక కొలది ఎలా అయినా చేసుకోవచ్చురా.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొంతమంది పసుపు నీళ్ళతో చేయండి, అలాగే మనకి తేనెతో చేయండి, ఆవు నెత్తితో చేయండి, మంచిదే.
ఉమ్.
ఒకవేళ లేదు మీకు ఓపిక, నీళ్లతో చేయండి. అంటే ఇన్ని జలం గనక ఆయన పైన పోస్తే ఆయన పరవశించిపోతాడు, బోళాశంకరుడు అని చెప్తూ ఉంటాం.
ఓ.
కోరిన వారికి కోరిన వరాలు ఇస్తాడు.
ఉమ్.
అందువల్ల తొందరగా ప్రసన్నమయ్యే దేవుడు ఎవరయ్యా అంటే పరమేశ్వరుడు. ముఖ్యంగా మహాశివరాత్రి అంటే లింగోద్భవ సమయంలో, అంటే లింగ రూపంలో ఆయన ఉద్భవించిన రోజు అని చెప్పుకుంటాం తల్లి. అందువల్ల ఆయన పుట్టినరోజు అనుకుందాం మన భాషలో, ఇప్పుడు పరిభాషలో. అందువల్ల లింగోద్భవ సమయంలో కనీసం అప్పుడు వరకు మెలకు నుండి అభిషేక అర్చన చేసి మరీ అనారోగ్య సమస్యలు ఉన్నవారు పడుకోవచ్చు.
ఉమ్.
అయితే లింగోద్భవ సమయం కన్నా ముందుగా చేయవలసింది ఏంటంటేరా, అన్నముతో శివలింగం చేయాలి.
అవునా?
చేసినట్లయితే వీరికి జీవితాంతము కూడా ఆహారం లోటు లేకుండా దొరుకుతుంది.
ఇప్పుడు ఈ శివలింగానికి ఆరాధన చెయ్యాలా అన్నంతో చేసి?
అన్నంతో శివలింగం చేసి ఆరాధన చేయాలమ్మా.
ఆహా.
ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి అద్భుత ఫలితాలు వస్తాయి మహాశివరాత్రి రోజు. రెండోది ఏంటంటేనమ్మా, జాగారము అనే పదం ఎందుకు పెట్టారంటేరా, ఎప్పుడైతే ఈ శివరాత్రి పర్వదినాన మనం భగవంతుడి పైన మనసు పెట్టి జాగారం చేయాలి.
ఉమ్.
అంతేగాని తోచిన అమ్మలక్కల కబుర్లు చెప్పుకుంటూ, ఇరుగు పొరుగు వారితో మాట్లాడుకుంటూ, ఫోన్లు మాట్లాడుకుంటూ చెయ్యరాదు. ముఖ్యంగా ఆ రోజు ఫోన్ని అవాయిడ్ చేయాలి, ప్రశాంత చిత్తంతో ఉండాలి.
ఉమ్.
నాలుగు వేళ్ల యందు భగవంతుడికి అభిషేకార్చనలు చేసుకోవాలి. ఓపిక ఉన్నవారు దేవాలయంకి వెళ్ళి చేసుకోవచ్చమ్మా, మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి.
ఉమ్.
అయితే ఆ రోజు ప్రశాంత చిత్తంలో ఉండి ధ్యానం చెయ్యాలి.
మీరు భగవంతుణ్ణి హృదయంలో కొలువు తీరినట్లుగా, అంటే భగవంతుడు మన హృదయంలో లింగ రూపంలో కానీ లేదా సాక్షాత్తు ఆ రూపాన్ని ఇక్కడ పెట్టుకుని మీరు ధ్యానం చేసినట్లయితే, అలాగే అన్నంతో చేసిన శివలింగానికి మనకు మీరు ఆరాధన చేసినట్లయితే మరలా శివరాత్రి వచ్చేసరికి మీ కోరికలన్నీ తీరతేరా. సంకల్పం చెప్పమన్నాం కదా అని అభిషేకం చేసినప్పుడల్లా ఆయన ముందు చీటీ పెడితే కుదరదు. పెద్ద చీటీకి మనకు సరుకులు చీటీ పెట్టినట్టుగా పెట్టకుండా ఒక్కసారి సంకల్పం చెప్పుకుని మీకు ఏం కావాలో అది అడగటం మానవ ధర్మం కదా.
అవును.
కలియుగంలో అడగొద్దు అంటే కుదరదు, అడగాల్సిందే. అడిగి సంకల్పం చెప్పి ఇంకా మరలా ఇంకా ఆ రోజల్లా చెప్పక్కర్లేదు మీరు పదే పదే ఆ ఒక్కసారి చెప్పి తీరిపోయినట్లుగా భావన చేయటం, యూనివర్స్తో మమేకం అవటం, భగవంతుడితో మమేకం అవటం, మీ ముందు సాక్షాత్తు పరమేశ్వరుడే కొలువు తీరి ఉన్నాడు అని ఫీల్ అవుతూ చేస్తే ఈ శివరాత్రి మీ జీవితాల్లో అద్భుత ఫలితాలను తెచ్చిపెడతాం.
ఓ ఇప్పుడు మనందరికీ తెలిసిన ఒక శివుడికి సంబంధించిన మూవీ శ్రీ మంజునాథ.
అవునమ్మా,
ఆ మూవీలో వాళ్ళు ఈ ఉపవాసం జాగరణ ఉండి శివ పూజ చేసి అంతా అయిపోయిన తర్వాత శివుడే ఒక వృద్ధుడి రూపంలో ఇంటికి రావటం ఇదంతా మనం చూసాం. అంటే అది సినిమా స్టోరీ అయినప్పటికీ ఎక్కడో చిన్న ఆధారం లేనిదే ఉండదేమో అనిపిస్తుంది.
అవునమ్మా, వాస్తవమే తల్లి.
నిజంగా స్వామి ఆ రోజున అలా వచ్చే అవకాశం ఉంటుందంటారా? నిజంగా మన భక్తి బాగుంటే?
వాస్తవంగా ఏంటంటారా, మీరు మనసా వాచా కర్మణ భగవంతుడితో మమేకమైపోయి, అసలు వాస్తవం ఏంటంటే తల్లి, శివుడు ఎక్కడో లేడురా, మనలోనే ఉన్నాడు. అందుకని నీలోన శివుడు కలడు, నాలోన శివుడు కలడు అని ఎక్కడెక్కడో తిరగనక్కర్లా, మనలోనే శివుడున్నాడు. ఆ రోజు ఏ భిక్షాటనకి వచ్చినా కూడా వారిలో భగవంతుడు ఉంటాడు. అందుకని ఆ రోజు అన్నదానము, వస్త్రదానము, అలాగే జంతువులకి పక్షులకి ఆహారాన్ని అందిస్తే ఏ జీవరాశిలో అన్నిటిలో శివుడున్నాడని కదా మనం చెప్పేది, వెంటనే మీకు ఫలితం వస్తుంది. కాబట్టి అలా వచ్చే అవకాశాలు ఉన్నాయి తల్లి. అయితే దీన్ని ఎలా ఉంటారంటారా, నిజమా మీరు చూశారా అంటే ఏమి చెప్పలేం కదా. గాలిని పట్టుకుని చూపించలేం మనం, గాలి వచ్చిందని మనకు స్పర్శ తెలియటమే కదా.
అంతే తెలుస్తుంది.
భగవంతుడు కూడా అంతే. ఆ తత్వం కలిగిన వ్యక్తి గురువు కావచ్చు, ఒక సన్యాసి రూపంలో కలవచ్చు, ఆయనలోనే శివుడు ఉన్నాడు. ఆ రోజున మీరే శివుడిగా మారొచ్చమ్మా. మీరు గనక మమేకమై ఉంటే, నేను చెప్పిన దాన ధర్మాలు చేస్తే, ప్రతి మనిషి తనకు వచ్చిన దాంట్లో టెన్ పర్సెంట్ అన్నా దానం చేయాలి. ఎవరికి దానం చేయాలి? భగవంతుడు నీకిచ్చాడు, అలాగే ఎందుకు ఇచ్చాడు? నువ్వు బాగుండు, నీ పిల్లలు బాగుండాలి, మీకోసం తీసుకోవాలి, ఎంతో కొంత లేని వారికి దానం చేయి. వాళ్ళకి ఇవ్వలేదు కాబట్టి భగవంతుడు నీకిచ్చాడు కాబట్టి నువ్వు చెయ్యాలి. కాబట్టి ఈ శివరాత్రి రోజు నుంచి ఎవరైతే ఇది అలవాటుగా చేసుకుంటారో వీరికి ఎలాంటి కోరికలైనా అమ్మా, యూనివర్స్లో ఏంటంటారా, డబ్బు దానం చేస్తే డబ్బు వస్తుందమ్మా. మీరు ఏదైతే దానంగా చేస్తారో అది మీకు వెయ్యి రెట్లై తిరిగి వస్తుంది.
ఇప్పుడు మీరు అన్నంతో శివలింగం అన్నారు.
అవును,
మరి ఆరాధన అనంతరం ఆ అన్నంతో చేసిన శివలింగాన్ని మనం ఏం చేయాలంటారు?
జలంలో కలపాలమ్మా. మీ దగ్గరలో ఉన్న చెరువు, నది, కాలువ ఎలా ఉన్నా అట్లా కలిపేయచ్చు.
హ్మ్.
లేదు అలా అవకాశం లేనప్పుడు చిన్న గొయ్యి తవ్వి మట్టిలో కలిపేయటమే చేసేయచ్చు, అలా ఇబ్బంది ఏం లేదు.
వేసేయొచ్చు. హ్మ్. మరి ఇప్పుడు మనం ఉపవాస విరమణ ఎప్పుడు చేయొచ్చు? కొంతమంది నెక్స్ట్ డే బ్రాహ్మీ ముహూర్తంలో పూజ అయిపోయిన అనంతరమే ఖచ్చితంగా స్వామికి మహానైవేద్యం నివేదన చేసి తీసుకోవాలంటారు.
అవునమ్మా, వాస్తవం
కొంతమంది మధ్యాహ్నమే తినాలి యథావిధిగా అంటారు. ఎలా?
వాస్తవం ఏంటంటేరా ఆ రోజు మధ్యాహ్నం వరకు చేస్తే మంచిదమ్మా.
హ్మ్.
అలా ఉండలేని వాళ్ళు అల్పాహారాన్ని తీసుకుని, అంటే నివేదన చేసిన తర్వాత వీళ్ళు అల్పాహారం తీసుకోవచ్చమ్మా.
ఓకే.
ఆ ఉదయంతో అంటే సూర్యోదయంతో ఆ దీక్ష పూర్తి అయిపోయినట్టే. కానీ మధ్యాహ్నం తీసుకోవటం వల్ల ఇంకొంత ఉత్తమోత్తమం. దానికి ఎటువంటి నియమం లేదమ్మా. ఇది ఏంటి అంటే ఆరోగ్యం కొరకు మన పెద్దలు చేసింది.
హ్మ్.
అంటే నేనైతే వారానికి ఒకరోజు ఉపవాసం ఉండమంటాను, చాలా అద్భుతం.
హ్మ్.
అంటే నేను ఆరోగ్యపరంగా చెప్పే మాట ఇది. కానీ అలాంటి ఎవరు ఉంటారు? చాలా తక్కువ మంది ఉంటారు.
అవునండి.
ఇలా భగవంతుడి మీద భక్తితో ఉండగలుగుతారు వాళ్ళు కూడా. అంటే భగవంతుడి కోసం పుణ్యం వస్తుంది, ఏదో వరాలు వస్తాయి అంటే, కానీ మన శరీరాన్ని మనం ఆరోగ్యంగా ఉంచడానికి ఇష్టపడలేదు.
హ్మ్. అంతే.
అంటే రెస్ట్ ఇవ్వటం కోసం శరీరానికి.
అవును.
అది చాలా అద్భుతం తల్లి. అవకాశం ఉంటే మధ్యాహ్నం తినగలిగిన వాళ్ళు మధ్యాహ్నం తీసుకుంటే ఇంకా అద్భుతం.
హ్మ్.
అంటే ఏమవుతుంది, ఉదయం నుంచి రేపు మధ్యాహ్నం వరకు చాలా అద్భుతంగా మీ మిషన్ కరెక్ట్గా యాక్టివ్గా మళ్ళీ తయారవుతుంది సైంటిఫిక్గా చూస్తే.
అవును. అంతే. అవును. అవును.
అంతే తప్ప దానికి రూల్ ఏం లేదు.
సంతోషం అండి. చాలా చక్కగా వివరించారు.
నమస్కారం తల్లి.
ధన్యవాదాలు.